Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రపంచానికి ప్రశాంతత పూర్తి స్థాయిలో కరువైపోయిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన ఇన్ఫ్లేషన్ కావచ్చు, ఇంకో పక్కన ఆర్థిక ఆర్థిక మాంద్యం, అదే చెప్పుకుంటున్నాం కదా ఈ మధ్యన అమెరికా కూడా దివాలా తీయబోతోంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాలు భారీ స్థాయిలో కోల్పోతూ వస్తున్నారు. మరి ముందు ముందు ఏం జరుగుతుందో ఈ మెకనైజేషన్ తోటి, ఈ ఈ రెవల్యూషన్ తోటి ఏం జరుగుతుందో అని, అంటే ప్రతి దాంట్లో కూడా ప్రతి దానికి మనకంటూ ఒక సమస్య. అయితే దీని మధ్యలో దేశాల మధ్య యుద్ధాలు అనేవి మాత్రం ప్రశాంతత లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే ప్రతి దేశం కూడా అణ్వాస్త్రాలను కలిగి ఉంది. అణుబాంబు ఒక్కసారి పడినందుకే హిరోషిమా, నాగసాకి ఏం జరిగిందనేది చూస్తున్నాం. ఇప్పటికీ కూడా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా ఇప్పటికీ అక్కడ పచ్చ గడ్డి కూడా మొలవనటువంటి పరిస్థితి. సో అలాంటిది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళ మధ్యలో కూడా, ఎందుకంటే మనం చూసాం ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఇండియా మధ్యలో భారత్ యుద్ధం మొదలైపోతుందేమో, ఇద్దరి దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి, ఒకవేళ పాకిస్తాన్ అణ్వాయుధాలు దాడి చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి అటు చైనా కావచ్చు, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. కాస్త ఇన్వాల్వ్ అయ్యి యుద్ధాన్ని ఆపేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్గా ఇప్పుడు మళ్ళీ మొదలైంది. అంతకుముందు చూసాం ఉక్రెయిన్ వర్సెస్ రష్యా రెండింటి మధ్యలో అత్యంత చిన్న దేశమైనటువంటి, అంటే రష్యాతో పోలిస్తే అత్యంత చిన్న దేశమైనటువంటి ఉక్రెయిన్ ఈ రోజుకి కూడా కొడుతూనే ఉంది రష్యాని దెబ్బ. సో భారతదేశం తటస్థంగా ఉండి ఇద్దరి మధ్యలో కూడా శాంతి చర్చలకి బీజం వేస్తోంది. మరి ఇప్పుడు ఇంకో కొత్తగా ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్గా తయారైంది. ఆల్రెడీ ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్యన ఏం జరిగింది అనేది అందరికీ తెలిసిందే. హమాస్ ఉగ్రవాదులు ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళ మీద ఏం జరుగుతుంది అనేది. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు ఇరాన్ అణుస్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకొని ఇజ్రాయెల్ దాడులు చేసింది అనేది తెలుస్తుంది. సో గాజాలో ఇజ్రాయెల్ దాడుల్లో వందల మంది ప్రాణాలు పోయారు పోయారు అలా పోతూనే ఉన్నాయి ఇంకా ఇప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దానికి. ఇక్కడ డైరెక్ట్ వార్ కిందే కనిపిస్తోంది అంటున్నారు as per the records as of now ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఈ దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ అధిపతి అయినటువంటి జనరల్ హుస్సేన్ సలామీ ఆయన చనిపోయారు. శుక్రవారం ఉదయం ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతోటి ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఐఆర్జీసీ ప్రధాన కార్యాలయం మీద వైమానిక దాడులు చేసింది ఇజ్రాయెల్. అండ్ ఈ అణు కార్యక్రమం ఏదైతే ఉందో, అలాగే ఈ అణు కార్యక్రమానికి సంబంధించినటువంటి మూడు ప్రధాన స్థావరాల మీద, అలాగే సైనిక స్థావరాలని లక్ష్యంగా చేసుకొని ఈ దాడులు అనేవి జరిగాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఐఆర్జీసీ కమాండింగ్ చీఫ్గా ఉన్నటువంటి ఈ సలామీ ఇరాన్ బాలిస్టిక్ మిసైల్ కార్యక్రమాన్ని పర్యవేక్షించేటువంటి కీలక వ్యక్తిగా ఉన్నారు. ఆయన ఈ దాడిలో చనిపోవడం అనేది జరిగింది. అలాగే దీంట్లో ఈ ఐఆర్జీసీకి సంబంధించి కమాండర్ ఘోలాం అలీ రషీద్, అలాగే ఇరాన్ అణు కార్యక్రమానికి సంబంధించి పనిచేస్తున్న అనేక మంది శాస్త్రవేత్తలు కూడా చనిపోయారు అనేది ప్రాథమికంగా నిర్ధారణ అవుతోంది. అలాగే ఇరాన్ అణు ఆయుధాల్ని నిరోధించడమే తమ లక్ష్యం అంటూ ఇజ్రాయెల్ చెప్తోంది. అంటే అణ్వాయుధాలు కలిగి ఉన్నటువంటి దేశాలు ఇంకా వేరే వాళ్ళ దగ్గర అవేవి ఉండకూడదు. ఎందుకంటే అమెరికా మన మీద కూడా ఆంక్షలు పెట్టింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ మూమెంట్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పోఖ్రాన్లో జరిగినటువంటి అణుప్రయోగం, అందరికీ తెలిసిందే మనకి. సో సక్సెస్ అయ్యాం. అంతకుముందు ఇందిరాగాంధీ హయాంలో కూడా ఈ పోఖ్రాన్లో అణ్వాయుధ ప్రయోగాలు ఏదైతే పరీక్షలు అవన్నీ చేయాలనుకుంటే అమెరికా ఆంక్షలు విధించింది. సో దాంతో అక్కడికి ఆగిపోయింది. ఆ తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత వాజ్పేయి గారి నేతృత్వంలో మనం సక్సెస్ అయ్యాం. అమెరికా అప్పుడు కూడా ఆంక్షలు విధించాలని చూసింది, కానీ మనం కూడా చెప్పాం, మిగతా దేశాలన్నీ మా మీద ఎక్కడ దాడి చేసే అవకాశం ఉంటుందో మేము ఆ దాడికి ప్రతిదాడి చేయాల్సిందే, అంతేగాని చేతులు కట్టు కూర్చోం మేము, మీ దగ్గర ఉంటే మీరు బలవంతులని మీరు ఫీల్ అయితే మేము కూడా బలవంతులం అని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. సో ఇలాగా ఇదే ఎగ్జాంపుల్ కనుక మనం ప్రపంచానికి అన్వయించుకుంటే ఇరాన్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఎవరైనా సరే అణ్వాయుధాలు తయారు చేసుకుంటున్నారు అంటే అది వాళ్ళ సొంత భద్రత గురించి అని ముందుగా భావించాలి. కానీ పాకిస్తాన్ లాంటి దేశాలు అయితే ఖచ్చితంగా ఉగ్రవాదుల కోసం అని చెప్పి మనం భావించాలి. సో అలాంటి వాళ్ళని ప్రివెంట్ చేయడంలో తప్పులేదు. అట్ the same time ఇలా దాడులు చేసుకుంటూ పోతే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే, ఎందుకంటే ఇరాన్ తోటి భారత్కు ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా ఇప్పటివి కాదు. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతకు ముందు నుంచే మనకి ఇరాన్ తోటి సత్సంబంధాలు ఉన్నాయనేది అందరికీ తెలిసిందే. ఇక ఇజ్రాయెల్ కావచ్చు, మిగతా దేశాలు కావచ్చు, భారతదేశం శాంతి కాముక దేశం అనేది అందరికీ తెలిసిందే. అందరి మధ్యలోనూ శాంతి వర్ధిల్లాలని మనం చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు చేసుకున్నటువంటి ఈ పనుల వల్ల ప్రపంచానికి వినాశనం తప్పట్లేదు. మరి మూడో ప్రపంచ యుద్ధానికి నాంది ఆల్రెడీ పడిపోయింది. అది ఎప్పుడు బద్దలవుతుందనేది ఇప్పటికైతే ప్రస్తుతానికి తెలియదు. బట్ ఎప్పుడైనా సరే మూడో ప్రపంచ యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉందనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికి తమకి ముప్పు కలిగిస్తుంది ఇరాన్ చేస్తున్నటువంటి అణ్వాయుధ కార్యక్రమాలు, అణుపరీక్షలు మాకు ముప్పు కలిగిస్తాయనే ఉద్దేశంతో మేము వాటిని దాడులు చేస్తున్నాం. అంటే పాము కనిపిస్తే చాలు చంపేయాలి అనేటువంటి ఒక సామెతలాగా. నిజంగా పాము వచ్చి మన కాటేసేస్తుందా వెంటనే? లేదే. అనేక చోట్ల మనం చూసాం. వాటికి భయం కలిగితే, మనం ఏదన్నా వాటికి దాడి చేస్తాము అన్నటువంటి భయం కలిగితే మాత్రమే అవి మనమే దాడి చేస్తాయి. మనం మాత్రం కర్ర దొరికితే చాలు, కనిపిస్తే చంపేయడమే అన్నట్టుగా మనం వాటిని హింస పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా అలాగే ఉంది. ఇరాన్ ఒక పావుగా భావిస్తూ ఏం చేయకపోయినా సరే వెళ్ళి చంపేయాలి అనేటువంటి దాంతో వచ్చి ఎక్కడ నన్ను ఖర్చు చేస్తుందో అన్నట్టుగా వాళ్ళ అణుపరీక్షలు వాళ్ళు చేసుకోవచ్చు. కేవలం అణుపరీక్షలు చేస్తున్నారు అంటే అది కేవలం ఆయుధాలకి మాత్రమే కాదు కదా, అణు రియాక్టర్లతోటి వాళ్ళు ఏదైనా చేయొచ్చుగా, దాన్ని ఎందుకు ఆలోచించట్లేదో తెలియదు. సో మొత్తానికి ప్రపంచానికి శాంతి అయితే కరువైందని మరొకసారి స్పష్టమవుతోంది. ఇక యుద్ధం తప్పదా అంటే చూడాలి. దీని మీద మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.